Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెము కునుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట, వీటన్నిటి వలన నీకు దరిద్రత పరుగెత్తి వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 33, 34 వచనాలు. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ దినమున తన చక్కని వాగ్దానాన్ని మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం ఎందుకు లేమిడి స్థితిలో ఉన్నామో, ఏ కారణాన్ని బట్టి దరిద్రులంగా బ్రతుకుతున్నామో, ఎందుకు మన జీవితంలో మన కుటుంబంలో ఆశీర్వాదములు పొందలేకపోతున్నామో దేవుడు ఈ దినమున బహు స్పష్టంగా మనకు తెలియజేస్తున్నాడు. ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెము కునుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట, వీటన్నిటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును అని దేవుడు చెబుతున్నాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు నిద్రించడం అంటే చాలా మందికి ఎంతో ఇష్టం. ఎందుకంటే అలసటంతా పోయి శరీరానికి మనసుకు నెమ్మది, ఆరోగ్యం దొరుకుతుందని. మరి ఈ నిద్ర ఎక్కువైతే సోమరితనం, లేమిడి, దరిద్రత, అనారోగ్యాలు కూడా వస్తాయి. ఈనాడు ఎంతో మందికి ఉదయకాలమే పెందల కడనే లేవడం అంటే ఎంతో బాధ. ఒకవేళ లేచినా ఇంకొంచెం నిద్రపోదాము, ఇంకొంచెం కునుకుపాటు పడదాము, ఇంకొంచెం సేపు చేతులు ముడుచుకుని పండుకుందాము అని అనుకుంటాము. ప్రియ విశ్వాసి, వీటి వలన దరిద్రతంట పరుగెత్తి మన వద్దకు వస్తుందట, నడిచి కూడా కాదు. ఒకవేళ అది నడిచొస్తే ఆలస్యమవుతుందని ఆ దరిద్రత అంతా పరుగెత్తుకుని ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా వచ్చేస్తుందట మన దగ్గరికి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని నమ్మిన మనము ఆత్మీయంగా భౌతికంగా కూడా మెలకువ కలిగిన జీవితాలు కలిగి ఉండాలని, బహుగా ఆశీర్వదించబడాలని ఆ దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ఈనాడు చాలా మంది దేవునికి నేను ప్రార్థన చేస్తున్నాను కదా, దేవుడే నా జీవితంలో కార్యాలు జరిగిస్తాడులే అని వారి ప్రయత్నాలన్నీ ఆపి కేవలం ప్రార్థనే చేస్తూ ఉంటారు. మరికొందరేమో రాత్రనక పగలనక ప్రయాసపడుతూ ఉంటారు, దినమంతా కష్టపడతారు, తరచూ రకరకాల ప్రయత్నాలు చేస్తారు. కానీ ప్రార్థన మాత్రం చెయ్యరు, దేవునిని వేడుకోరు, ఆయన వద్ద విచారణ చెయ్యరు, ఆయన సహాయాన్ని ఆశ్రయించని వారిగా ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసిగా పిలువబడే నీ జీవితంలో ప్రార్థన, ప్రయత్నం ఈ రెండూ తప్పకుండా నువ్వు కలిగి ఉండాలి. కేవలం ఒక్కటి మాత్రమే చేస్తే సరిపోదు. ప్రతి దినము ప్రార్థిస్తూ ప్రయత్నించే వారిమిగా, రకరకాల పనులు చేసే వారిమిగా ఉండాలి. అయితే ఎంత సమయం నువ్వు దేవునికి ప్రార్థిస్తున్నావు అనేది చాలా ముఖ్యమండి. ఈనాడు నువ్వు ప్రార్థించాలని ఆశ కలిగి ఎవ్వరూ నిద్ర లేకముందే, ఇంకా చాలా చీకటిగా ఉన్నప్పుడే పెందలకడనే లేస్తున్నావా? లేక బాగా ఉదయం అయ్యాక నువ్వు నిద్ర లేచినాకే ప్రార్థన చేస్తున్నావా? ఆనాడు ఎంతో మంది భక్తులు చీకటిగా ఉన్నప్పుడే లేచి ప్రార్థించేవారండి. వారి కష్టాలు, వారి శ్రమలు, అక్కరల విషయమై దేవునికి మొరపెట్టేవారు. ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో దేవుని సహాయాన్ని, విజయాన్ని అడిగేవారు. కాబట్టే వారంతా ఎంతో ఆశీర్వదించబడ్డారు, ఎంతగానో హెచ్చించబడ్డారు. అనేకులకు సహాయం చేసే స్థితిలో దేవుడు వారిని నిలవబెట్టినాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం సోమరులంగా ప్రార్థించని వారిమిగా ఉంటే దేవుడు మనల్ని దాటి వెళ్తాడట. ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి మన మీదికి వస్తుంది. ప్రియ విశ్వాసి, దరిద్రత అనగా మన జీవితానికి కావలసిన కనీస అవసరాలు కూడా నెరవేర్చుకోలేని స్థితి. తగిన ఆహారము, మంచి బట్టలు, ఉండడానికి సరైన ఇల్లు, చదువు, వైద్యం వంటి ముఖ్యమైన సౌకర్యాలు లేకుండా జీవించడమే దరిద్రతగా చెప్పుకుంటాము. ప్రియ విశ్వాసి, ఈ దరిద్రత వలన, ఈ లేమిడి వలన, ఈ బీదరికం వలన వ్యక్తిగత జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. కుటుంబంగా, శారీరకంగా, మానసికంగా కష్టాలను మనం ఎదుర్కోవలసి వస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు శారీరకంగా, ఆత్మీయంగా కూడా దరిద్రతలో, లేమిడిలో జీవించే వారుంటున్నారు. అయితే ఇక గడిచిన జీవితం చాలండి. ఇప్పుడే ప్రభు పాదాలను పట్టుకొని క్షమాపణ అడుగుదాము. తన రక్తంతో కడుగుకుందాము. ఈ దినము నుండి ప్రార్థన జీవితాన్ని కలిగి జీవించుదాము. సోమరితనాన్ని, నిద్రమత్తును జయించుదాము. ఉదయకాలమే దేవునికి మొరపెట్టడం అలవాటు చేసుకుందాము. ఈనాడు నువ్వు ఏ పని చేసినప్పటికీ ముందుగా ప్రార్థన చెయ్యి. శోధనలో, శ్రమలలో, సమస్యలలో పడిపోకుండా వీటిని జయించుటకు ప్రార్థన చేసే బిడ్డగా నువ్వుండు. లేమిడి, దరిద్రత, ఆయుధస్తుడు మన యొద్దకు రాకుండా సర్వ సమృద్ధిని పొందుకొనుటకు మనం ప్రార్థించుదామండి. ప్రార్థన ద్వారా మాత్రమే నీ నా జీవితంలో అద్భుత కార్యములు జరుగుతాయి. కోల్పోయిన సమస్తమును మరలా మనం పొందుకుంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం కునుకుపాటు, ఇంకొంచెం చేతులు ముడుచుకుని పడుకుంటా అనే ఆలోచనలు మనలో లేకుండా వెంటనే మన మనసును నిబ్బరము చేసుకుని నిద్రలేచే వారిమిగా ఉందాము. వెంటనే ప్రభు పాదాల వద్ద సాగిలపడి అనేక అంశాల కొరకు భారంతో మొరపెడదాము. తప్పకుండా ఉదయకాలం చేసే ప్రార్థనలకు దేవుడు గొప్ప జవాబును అనుగ్రహిస్తాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం నుండే ప్రార్థించు. ప్రార్థన కొరకు నిద్రలే. తప్పకుండా దేవాది దేవుడు నీ జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నిజమే దేవా, వాస్తవానికి మేమైతే నిద్రను జయించలేని వారిమిగా ఉంటున్నాము తండ్రి. అయ్యా, ఆత్మీయంగా పతన స్థితిలో పడిపోయిన వారిమిగా ఉంటున్నాము దేవా. ప్రార్థన జీవితం కరువవుతుంది ప్రవ్వా. అయ్యా, ఈనాడు వాక్యం చదవక, మీ సన్నిధికి వెళ్ళక, మీకు ప్రార్థించక మా ఇష్టానుసారంగా జీవిస్తున్నాము తండ్రి. సోమరులంగా బ్రతుకుతున్నాము దేవా. అయ్యా, మేము సోమరులంగా ఉంటే దరిద్రత మా యొద్దకు పరుగెత్తుకుని వస్తుందని, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమిడి మా మీదికి వచ్చునని మీరు మాట్లాడుతూ వచ్చారు దేవా. అయ్యా, గడిచిన దినములలో మా జీవితంలో ప్రార్థన లేదు కాబట్టే మేమెంతో ఆత్మీయంగా భౌతికంగా దరిద్రమైన స్థితిని ఎదుర్కొంటూ వచ్చాము దేవా. అయ్యా, మమ్మను క్షమించండి తండ్రి. ఈ దినము నుండి దేవా ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. ఎల్లప్పుడూ దేవా మీ యొద్ద విచారణ చేసే మనసును మేము కలిగి ఉండేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినము నుండి దేవా మీ నీతిని మీ రాజ్యాన్ని వెదికే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అత్యధిక సమయం ప్రార్థనలో గడిపే హృదయం కలిగి ఉండేలాగున బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. వారి ఎడల ఉన్నతమైన కార్యాలను జరిగించండి దేవా. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. అద్భుత ఆశ్చర్య కార్యాలను వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారు చేసే రకరకాల పనులలో ప్రయత్నాలలో తోడుగా ఉండండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించండి దేవా. అయ్యా, బిడ్డలు వారి పనులలో కావలసిన బలాన్ని, శక్తిని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. అయ్యా, ఇంటర్వ్యూలకు వెళ్తుండగా, రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపండి. అయ్యా, నీ బిడ్డలకు మేలైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య భర్తలైన వారి బాధల్ని మీరు తీర్చండి. వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున సహాయం చెయ్యండి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు దీవించండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి. అయ్యా, అనారోగ్యంతో బాధపడే బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. అయ్యా, చిన్న బిడ్డల చుట్టూ, యవ్వనస్తుల చుట్టూ మీ దూతలు నుంచండి. సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున దేవా, బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా తోడయ్యుండి సహాయం చెయ్యండి. పరిచర్య చేసే బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. సువార్త ప్రకటిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున న్యాయం జరిగించండి. గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలకు శ్రేష్టమైన గృహాలు అనుగ్రహించండి. ఇంకా ఎందరైతే అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాలలో చిక్కుకుంటున్నారో, అపవాది చేతిలో బందీలుగా ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని తోడుగా ఉండి సహాయం చేయమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలు ఎలాంటివో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.